చంద్రబాబు సొంత గడ్డపై సీఎం జగన్ సంచలన వ్యాఖ్యలు. tdp అధినేత చంద్రబాబుపై సీఎం జగన్మోహన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. కుప్పంలో పర్యటించిన ఆయన చంద్రబాబుపై విమర్శలు చేశారు. కుప్పాన్ని చంద్రబాబు ఏం అభివృద్ధి చేశారని సీఎం జగన్ ప్రశ్నించారు. చంద్రబాబును భరిస్తున్న కుప్పం ప్రజలు సహనానికి తన జోహార్లు అంటూ వ్యాఖ్యానించారు. కుప్పంలో 87,000 కుటుంబాలు ఉండగా 82,000 కుటుంబాలు తమ ప్రభుత్వ పథకాలు అందుకుంటున్నాయని తెలిపారు. కుప్పం ప్రజలందరూ బ్యాంకులకు వెళ్లి ఎన్ని డబ్బులు ఉన్నాయో చూసుకోవాలని చెప్పారు. కుప్పంలో మరో 15 కుటుంబాలకు ఇళ్ల పట్టాలు ఇస్తామని సీఎం జగన్ హామీ ఇచ్చారు. 35 ఏళ్లుగా ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా ఉండి 3 సార్లు సీఎం అయిన చంద్రబాబు కుప్పం బ్రాంచ్ కెనాల్ను ఎందుకు పూర్తి చేయలేకపోయారని ప్రశ్నించారు. కుప్పానికి ఏం చేయలేని వ్యక్తి వల్ల ఏం ప్రయోజనం ఉండదన్నారు. తనకు లాభాలు తెచ్చే పనులు మాత్రమే చంద్రబాబు చేస్తారని, తాను మాత్రం కుప్పం ప్రజలకు చాలా మేలు చేశానని వ్యాఖ్యానించారు. చంద్రబాబుకు కుప్పం ప్రజలు చాలా ఇచ్చారని, మరి ఆయన ఏం చేశారని సీఎం జగన్ ప్రశ్నించారు. ycp అభ్యర్థి భరత్ను కుప్పం ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఆయనకు మంత్రి పదవి ఇస్తామని సీఎం జగన్ పేర్కొన్నారు. ఇది వ్యూవర్స్.